నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు కలి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి ఒక స్పూన్ ధనియాలు, 2 స్పూన్ల ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, ఒక పెద్ద సైజ్ ఆనియన్, ఒక 4 పచ్చిమిర్చి, ఇవన్నీ పేస్ట్, 4 వెల్లుల్లిపాయలు, ఇదంతా పేస్ట్ చేసుకోవాలి.
2 లీటర్ల కలికి సరిపడా మసాలాని చూపిస్తున్నాను.
మనకి కలి ఎన్ని కావాలో అన్ని కలికుండలో నుంచి కలి పోసుకోవాలి. ఏదైనా కడాయి లేదా మట్టి మూకుడిని తీసుకొని మట్టి మూకుడి బాగా వేడైనంత వరకు వేడి చేసుకోవాలి.
I'm overheated, can hardly sleep at night.
మట్టి మూకిడి వేడెక్కిన తర్వాత అందులో ఆయిల్ వేసుకోవాలి. ఇందాక ధనియాలు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఆనియన్, పచ్చిమిర్చి ఇవన్నీ పేస్ట్ వేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత
I'm here for the ride. Yes, yes, I'm an emotional mess. Yes, but you wouldn't want me any less.
ఆ పేస్ట్ని ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసిన తర్వాత బాగా ఫ్రై చేయాలి. ఆ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కలి తాగడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. కొన్ని ప్రాంతాల్లో లక్ష్మీ చారు అని కూడా పిలుస్తారు. మా ప్రాంతంలో కలి అని పిలుస్తారు. ఈ కలి ఫస్ట్ టైం తాగేటప్పుడు నచ్చదు, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అలవాటైతే మాత్రం అస్సలు వదిలిపెట్టరు.
కాగేటప్పుడు వచ్చే స్మెల్కే తాగాలనిపిస్తుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇది కలికుండని ఎలా పెట్టుకోవాలో కూడా ఒకసారి వీడియో తీస్తాను. పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
కొంచెం కరివేపాకు వేసుకోవాలి.
అలా కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే అడుగు అంటుతుంది. అందులో ఒక కప్పు మునగాకు వేసుకోవాలి. సరిపడా ఉప్పు వేసుకోవాలి. బాగా కలిపి స్టవ్ మీద పెట్టుకొని ఒక అరగంట సేపు మరిగించాలి. అంతే అండి, కలిచారు రెడీ.